ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన విష్ణు సహస్రానికి శంకర భాష్యాన్ని చూసుకుంటూ వస్తూ ఉన్నాము. ఇవాళ మళ్ళీ స్తోత్రపరంగా నూట ఐదవ శ్లోకము, భాష్యపరంగా నూట పద్దెనిమిదవ శ్లోకం దగ్గర నుంచి మొదలుపెట్టి చదువుకుంటూ వెళ్దాము. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నం అన్నాదః ఏవ చ. యజ్ఞం బిభర్తి పాతీతి వా యజ్ఞభృత్. యజ్ఞాన్ని ధరించి ఉంటాడు, దాన్ని పాలిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన యజ్ఞభృత్. జగదాదౌ తదంతే చ యజ్ఞం కరోతి కృంతతి ఇతి వా యజ్ఞకృత్. ఈ జగత్తు యొక్క ఆదిలో దాని అంతంలో యజ్ఞాన్ని చేస్తూ ఉంటాడు, దాన్ని ఉపసంహారం చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన యజ్ఞకృత్. ఈ జగత్తును ఆయన యజ్ఞంగా కల్పించి దాన్ని నడిపిస్తూ చివరికి ఆ జగత్తును యజ్ఞంగానే పూర్తి చేస్తాడు కాబట్టి ఆయన యజ్ఞకృత్. యజ్ఞానాం తత్సమారాధనాత్మనాం శేషీతి యజ్ఞి. యజ్ఞం యొక్క సమారాధనను స్వీకరించేవాడుగా శేషిగా ఉంటాడు కాబట్టి ఆయన యజ్ఞి. యజ్ఞం భుంక్తే భునక్తీతి వా యజ్ఞభుక్. యజ్ఞాన్ని అనుభవిస్తూ ఉంటాడు, యజ్ఞాన్ని సంరక్షిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన యజ్ఞభుక్. యజ్ఞాః సాధనం తత్ప్రాప్తౌ ఇతి యజ్ఞ సాధనః. యజ్ఞాల యొక్క సాధనము ఆయనే. యజ్ఞాలను చేయడం వల్ల సాధించే ఆ ప్రాప్తి ఫలము కూడా ఆయనే కాబట్టి యజ్ఞ సాధనః. యజ్ఞాలను చేయడానికి సాధనము ఆయనే, యజ్ఞం వల్ల సాధింపబడేది ఆయనే, అందుకని యజ్ఞ సాధన. యజ్ఞస్య అంతం ఫలప్రాప్తిం కుర్వన్ యజ్ఞాంతకృత్. యజ్ఞాలకు అంతము, యజ్ఞాన్ని పూర్తి చేస్తూ ఉంటాడు, ఫలప్రాప్తిని చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన యజ్ఞాంతకృత్. వైష్ణవీ రుక్ శంసనేన పూర్ణాహుత్యా పూర్ణం కృత్వా యజ్ఞ సమాప్తిం కరోతి ఇతి వా యజ్ఞాంతకృత్. వైష్ణవి రుక్కులు చదువుతూ పూర్ణాహుతిలో పూర్ణం చేస్తాడంటే యజ్ఞాన్ని సమాప్తం చేస్తాడు కాబట్టి ఆయన యజ్ఞాంతకృత్.
యజ్ఞానాం గుహ్యం జ్ఞానయజ్ఞః ఫలాభిసంధిరహితః వా యజ్ఞః. యజ్ఞాల్లో గుహ్యమైన యజ్ఞము జ్ఞానయజ్ఞము కాక ప్రతిఫలాపేక్ష లేకుండా, ఫలాపేక్ష లేకుండా చేసేది ఏది ఉంటుందో అటువంటి కర్మ యజ్ఞము. తత్ అభేదోపచారాత్ బ్రహ్మ యజ్ఞగుహ్యం. అటువంటి యజ్ఞానికి, జ్ఞానయజ్ఞానికి పరబ్రహ్మకు అభేదం కాబట్టి ఆయనే యజ్ఞగుహ్యం. కాక ప్రతిఫలాపేక్ష లేకుండా చేసే కర్మలన్నీ యజ్ఞస్వరూపము. ఆ యజ్ఞస్వరూపం ఆయనే కాబట్టి కూడా ఆయన యజ్ఞగుహ్యం. అద్యతే అత్తిచ భూతానీతి అన్నం. అద్యతే ఆయన ప్రాణుల చేత అనుభవింపబడుతూ ఉంటాడు కాబట్టి, కాక అత్తిచ ఆయన ప్రాణులను అనుభవిస్తూ ఉంటాడు కాబట్టి, స్వీకరిస్తూ ఉంటాడు కాబట్టి ఆయన అన్నమై ఉన్నాడు. అన్నమత్తీతి అన్నాదహ, అన్నాన్ని అనుభవిస్తూ ఉండడం చేత ఆయన అన్నాదహ అయి ఉన్నారు. సర్వం జగత్ అన్నాది రూపేణ భోక్తృభోగ్యాత్మకం ఏవా ఇతి దర్శయితుం ఏవకారః. అన్నం అన్నాదహ తర్వాత ఏవా అని ఉన్నది కదా, ఆ ఏవకారం ఎందుకు పెట్టారు అంటే ఈ సర్వ జగత్ అంతా అన్నరూపంగా భోక్త భోగ్యము, భోక్త అంటే అనుభవించేవాడు, భోగ్యము అంటే అనుభవించబడేది. మొత్తం కలిపి ప్రపంచమంతా ఈ రెండు రూపాలుగానే ఉంటుంది. భోక్తగానో భోగ్యంగానో ఉంటుంది, అన్నంగానో అన్నాదంగానో ఉంటుంది. అది కాక వేరేది లేదు. ఆ రెండు కూడా పరబ్రహ్మ స్వరూపమే. ఆ రెండు అదే స్వరూపమై ఉన్నది అని చూపించడం కోసమే ఏవా అని పెట్టారు అక్కడ అని చెప్తూ ఉన్నారు మన భాష్యకారులు. కాక అన్నం అన్నాదహ తర్వాత ఏవా అయ్యాక చ అని కూడా ఉన్నది. అన్నం అన్నాద ఏవ చ అని. ఆ చ శబ్దం ఎందుకు అంటే సర్వనామ్నాం ఏకస్మిన్ పరస్మిన్ పుంసి సముచిత్య వృత్తిం దర్శయితుం. చకారం చ అని ఎందుకు పెట్టారంటే సర్వనామాలు ఇంతవరకు చదువుకుంటూ వస్తున్న నామాలన్నీ కూడా ఏకమాత్రంగా పరమపురుషుడిలోనే సముచ్చయమై మొత్తం అన్నీ అక్కడే ఉన్నాయి అని చూపించడం కోసమే చ అని కూడా చెప్తూ ఉన్నారు. తర్వాత నామాలు ఆత్మయోని స్వయం జాతః వైఖానః సామగాయనః దేవకీనందనః స్రష్టా క్షితీశః పాపనాశనః. ఆత్మైవ యోనిః ఉపాదాన కారణం నా అన్యత్ ఇతి ఆత్మయోనిః.
ఆయనకు యోని అంటే ఉపాదాన కారణము, అన్యత్ వేరేది నాస్తి లేదు కాబట్టి అదే దానికే ఉపాదాన కారణము అదే, నిమిత్త కారణము అదే, కార్యము అదే, కారణము అదే, అన్ని రూపాలుగా అదే ఉన్నది కాబట్టి ఆత్మగానే ఉన్నది, ఆత్మే ఉన్నది, ఇంకా అది కాక వేరేది లేదు కాబట్టి ఆత్మయోని అయి ఉన్నారు. నిమిత్త కారణమపి సహ ఏవ ఇతి దర్శయితుం స్వయం జాతః ఇతి. నిమిత్త కారణం కూడా వేరేగా ఏది లేదు, ఆయనే కాబట్టి దాన్ని చూపించడం కోసం స్వయం జాతః అని చెప్తున్నారు. తనకు తానే కారణము, తనకు తానే కార్యము. ఆ కారణంలో కూడా ఉపాదాన కారణము తానే, నిమిత్త కారణము తానే. అందుకని ఆత్మయోని స్వయం జాతః ఇతి అని చెప్తూ ఉన్నారు. ప్రకృతిశ్చ ప్రతిజ్ఞా దృష్టాంతం అనుపరోధాత్ ఇత్యత్ర స్థాపయితుం ఉభయ కారణత్వం హరేహే. ప్రకృతిశ్చ ప్రతిజ్ఞా దృష్టాంతానుపరోధాత్ అని ఒక బ్రహ్మసూత్రం ఉన్నది. మొదటి అధ్యాయంలో నాలుగో పాదంలో ఏడో అధికరణలో ఇరవై మూడో సూత్రము. మనం ఇప్పుడు బ్రహ్మసూత్రాల్లో రెండో పాదంలో ఉన్నాము. మూడో పాదము ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చదువుకుంటాము, నాలుగో పాదము ట్వంటీ ట్వంటీ సిక్స్లో. అప్పుడు ఈ సూత్రము దాని భాష్యము కూలంకషంగా చదువుకుంటూ రావచ్చు. కానీ ఆ సూత్రంలో ప్రకృతిశ్చ ప్రతిజ్ఞా దృష్టాంత అనుపరోధాత్ అన్న సూత్రంలో అత్ర అందులో ఈ ఉభయ కారణాలు హరికి లేవు, ఎందుకు ఏమి అని పూర్తిగా స్థాపించబడ్డది, నిర్ధారించబడ్డది. అక్కడ మనం దాన్ని సిద్ధాంతీకరించాం, అక్కడే చూసుకుందాము. విశేషైన ఖననాత్ వైఖానః, విశేషంగా తవ్వుతూ ఉంటాడు కాబట్టి ఆయన వైఖానుడు. ధరణీం విశేషేణ ఖనిత్వా పాతాళవాసినం హిరణ్యాక్షం వరాహం రూపం ఆస్థాయ జఘానైతి పురాణే ప్రసిద్ధం. భూమిని విశేషంగా తవ్వుతూ వెళ్ళి పాతాళ లోకంలో నివసిస్తున్న హిరణ్యాక్షుణ్ణి వరాహ రూపాన్ని ధరించి సంహరించారు అన్న కథ మనకు పురాణాల్లో ప్రసిద్ధంగా ఉన్నది. కాబట్టి విశేషంగా తవ్వేవాడు. ఎంత విశేషం అంటే పూర్తిగా భూమిని మొత్తం తవ్వేస్తాడు ఆయన, తవ్వి పైకెత్తుతాడు కాబట్టి ఆయన వైఖానః.
సామాని గాయతి ఇతి సామగాయనః, సామగానాలు చేస్తూ ఉంటాడు కాబట్టి సామగాయనః. దేవక్యాః సుతః దేవకీనందనః, దేవకీదేవి సుతుడు కాబట్టి దేవకీనందనుడు. జ్యోతింషి శుక్రాణి చ యాని లోకే త్రయః లోకాః లోకపాలాః త్రయీ చ త్రయః అగ్నేయః చ ఆహుతయః చ పంచ సర్వే దేవాః దేవకీపుత్రః ఏవ ఇతి మహాభారతే. మనకు మహాభారతం ఏం చెప్తూ ఉన్నది అంటే, యాని ఏవేవైతే ఈ త్రయః లోకే ఈ ముల్లోకాల్లో శుక్రమైన స్వచ్ఛమైన జ్యోతిర్గణాలున్నాయో, జ్యోతులున్నాయో అవన్నీ కూడా కాక త్రయః లోకాః ముల్లోకాలు కూడా, లోకపాలాః లోకపాలకులు కూడా, త్రయీ చ వేదాలు కూడా, త్రయః అగ్నేయః మూడు అగ్నులు కూడా, గార్హపత్యాది అగ్నులు, పంచ ఆహుతయః పంచ ఆహుతులు, సర్వదేవతలు, ప్రతిదీ దేవకీ పుత్రుడి స్వరూపమే అని మనకు మహాభారతం చెప్తూ ఉన్నది. అందుకని దేవకీ సుతుడు దేవకీ నందనుడు పరమాత్మ. స్రష్ట సర్వలోకస్య, సర్వలోకాలను సృష్టించినవాడు కాబట్టి ఆయన స్రష్ట. క్షితేహే భూమేహ ఈశః క్షితీశః, క్షితి అంటే భూమి, భూమికి ఈశ్వరుడై ఉన్నాడు కాబట్టి ఆయన క్షితీశుడు, దశరథాత్మజుడు రామచంద్రమూర్తి. కీర్తితః పూజితః ధ్యాతః స్మృతః పాపరాశిం నాశయన్ పాపనాశనః. కీర్తించబడి, పూజించబడి, ధ్యానించబడి, స్మరించబడి ఆయన ఏ విధంగా తలుచుకోబడ్డా కూడా పాపరాశులను పూర్తిగా నశింపచేస్తాడు కాబట్టి పాపనాశనః. ఆయనను కీర్తించిన, పూజించిన, ధ్యానించిన, స్మరించిన పాపరాశులన్నీ దగ్ధమైపోతాయి కాబట్టి పాపనాశనః. పక్ష ఉపవాసాత్ యత్ పాపం పురుషస్య ప్రణశ్యతి ప్రాణాయామశతేన ఏవ తత్ పాపం నశ్యతే నృణాం. ప్రాణాయామ సహస్రేణ యత్ పాపం నశ్యతే నృణాం క్షణమాత్రేణ తత్ పాపం హరేః ధ్యానాత్ ప్రణశ్యతీతి వృద్ధశాతాతపే. వృద్ధశాతాతపమని ఒక స్మృతిలో ఏం చెప్పారంటే, ఒక పక్షం రోజులు ఉపవాసాలు చేయడం వల్ల ఎంతటి పాపము పురుషులకు నశిస్తుందో ఆ పాపము ఆ మనుషులకు ప్రాణాయామాలు ఒక వంద సార్లు చేస్తే నశిస్తుంది. ఒక పక్షం రోజులు ఉపవాసం చేస్తే నశించే పాపము ఒక వంద ప్రాణాయామాలు చేస్తే నశిస్తుంది.
ప్రాణాయామాలు ఒక వెయ్యి చేస్తే ఏ పాపం నశిస్తుందో మనుషులకు ఒక క్షణమాత్రం హరిధ్యానం వల్ల అంతటి పాపరాశి నశించిపోతుందని చెప్తున్నారు. ఒక పక్షం రోజులు చేసిన ఉపవాసం వల్ల నశించేంత పాపము ఒక వంద ప్రాణాయామాలు చేస్తే నశిస్తుందనుకోండి. అటువంటివి ఒక వెయ్యి ప్రాణాయామాలు చేస్తే ఎంత పాపం నశిస్తుందో అంతటి పాపము ఒక్క క్షణకాలము హరిని ధ్యానించడం వల్ల నశిస్తుంది అని మనకు స్మృతి చెప్తూ ఉండడం వల్ల తెలుస్తూ ఉన్నది. తర్వాత నామాల సమూహము శంఖభృత్ నందకి చక్రీ శార్ంగధన్వా గదాధరః రథాంగపాణిః అక్షోభ్యః సర్వప్రహరణాయుధః సర్వప్రహరణాయుధః ఓం నమః. పాంచజన్యాఖ్యం భూతాది అహంకారాత్మకం శంఖం బిభ్రత్ శంఖభృత్. భూతాది అని తామసాహంకార స్వరూపమైనది పాంచజన్యమన్న పేరున్న శంఖమేదున్నదో దాన్ని ధరించి ఉన్నవాడు కాబట్టి శంఖభృత్. విద్యామయ నందకాఖ్య అసిహి అస్య ఇతి నందకి. విద్యాస్వరూపమైన నందకము అన్న పేరున్న కత్తిని ధరించి ఉన్నవాడు కాబట్టి ఆయన నందకి. మనస్తత్వాత్మకం సుదర్శనాఖ్యం చక్రం అస్య అస్తి ఇతి సంసార చక్రం అస్య ఆజ్ఞయా పరివర్తతే ఇతి వా చక్రి. మనస్తత్వ స్వరూపంగా ఉన్న సుదర్శనమన్న పేరున్న చక్రాన్ని ధరించి ఉన్నవాడు కాబట్టి చక్రి. లేదా సంసార చక్రాన్ని నడిపిస్తూ ఉంటాడు, ఆయన ఆజ్ఞతోటే ఈ సంసార చక్రమంతా తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఆయన చక్రి. ఇంద్రియాది అహంకారాత్మకం శార్ంగం నామ ధనుః అస్య అస్తి ఇతి శార్ంగధన్వా. ఇంద్రియాది రాజసిక అహంకార స్వరూపమైన శార్ంగమన్న పేరున్న ధనుస్సు ఆయనకు ఉన్నది కాబట్టి ఆయన శార్ంగధన్వా. ధనుషహచ్చ ఇతి అనంగ్ సమాసాంతః అని ఇక్కడ వ్యాకరణ సూత్రం చెప్తున్నారు. ధనుషశ్చ అన్న సూత్రం ప్రకారము సమాసాంతంలో అనంగ్ ప్రత్యయం కలిగి ఈ నామం సిద్ధించిందని చూపిస్తున్నారు. బుద్ధితత్వాత్మకం కౌమోదకీ నామ గదాం వహన్ గదాధరః. బుద్ధితత్వాత్మకమైన కౌమోదకి అన్న పేరున్న గదను ధరించి ఉన్నారు కాబట్టి ఆయన గదాధరుడు. రథాంగం చక్రమస్య పాణౌ స్థితం ఇతి రథాంగపాణిః. రథాంగం అంటే చక్రం, ఆయన చేతిలో ధరించి ఉన్నారు, ఆయన చేతిలో ఉన్నది కాబట్టి ఆయన రథాంగపాణిః. అతః ఏవ అశక్య క్షోభణః ఇతి అక్షోభ్యః.
ఈ ఆయుధాలన్నీ, ఈ ఉపాధులన్నీ పంచభూతాల దగ్గర నుంచి, పంచేంద్రియాల దగ్గర నుంచి, మనసు, బుద్ధి, అహంకారాల దగ్గర నుంచి అన్నీ ఆయన చేతిలో ఉన్నాయి, ఆయన వశంలో ఉన్నాయి. కాబట్టి ఆయనను ఏవి క్షోభింప చేయలేవు, ఆయన్ని ఏవి చలింప చేయలేవు. అందుకని ఆయన అక్షోభ్య అయి ఉన్నారు. కేవలం ఏతావంత్యాయుధాని అస్య ఇతి న నియమ్యతే అపితు సర్వాణ్యేవ ప్రహరణాని ఆయుధాని అస్య ఇతి సర్వప్రహరణాయుధః. కేవలం ఇంత మాత్రమే ఆయుధాలు ఆయన దగ్గర ఉన్నాయని మనం చెప్పడానికి వీల్లేదు. ఎందుకు అంటే సర్వ ప్రహరణాయుధాలన్నీ ఆయనవే. మారణాయుధాలు, సంహారం చేసే ఆయుధాలు ఏవేవి ఉన్నాయో అన్నీ ఆయనవే అయి ఉన్నాయి. ఆయుధత్వేన అప్రసిద్ధాని అపి కరజాదీని అస్య ఆయుధాని భవంతి ఇతి. ఆయుధాలు అని ప్రసిద్ధంగా చెప్పడానికి లేకుండా ఉంటాయి. ఏదో కత్తులు, బాణాలు, ధనుస్సు, చక్రాలు, గదలు ఇట్లాంటివైతే ఆయుధాలు అనుకుంటాం మనము. కానీ అవి కాక ఇంకా కొన్ని రకాల మారణాయుధాలు కూడా ఉంటాయి. కరజాదులు, కరం అంటే చెయ్యి, చేతికి జన్మించేవి గోర్లు, గోర్లు, కోరలు మొదలైనవన్నీ కూడా ఆయుధాలుగా ఉపయోగించి ఆయన సంహారం చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా సర్వము అన్ని రకాల ప్రహరణం చేసే ఆయుధాలన్నీ ఆయనవే అయి ఉన్నాయి. కాబట్టి ఆయన సర్వప్రహరణ ఆయుధ. కోరలు గోర్లే కాదు, నరసింహావతారంలో వాడినట్టు ఆయన చేతులు కాళ్ళు కూడా వాడి సంహారం చేయగలరు. చేతులతోటి చరిచి, కాళ్ళతోటి తొక్కి, మోకాళ్లతో నలిపి ఏదైనా చేయగలరు. ప్రతిదీ ప్రహరణాయుధమే, అన్నీ ఆయనవే. అంతే సర్వప్రహరణాయుధ ఇతి వచనం సత్య సంకల్పత్వేన సర్వేశ్వరత్వం దర్శయితుం. చివరిలో సర్వప్రహరణాయుధ అని చూపించడం ఎందుకు అంటే ఆ వచనము ఆయన యొక్క సత్య సంకల్పాన్ని దర్శింపచేయడం కోసము, ఆ విధంగా ఆయన యొక్క సర్వేశ్వరత్వాన్ని చూపించడం కోసము అని చెప్తున్నారు. ఏషః సర్వేశ్వరః ఇతి శృతేః, ఈయనే సర్వేశ్వరుడు అని మనకు వేదాలు చెప్తూ ఉన్నాయి. ద్వివచనం సమాప్తిం ద్యోతయతి. రెండు సార్లు ఎందుకు చెప్తూ ఉన్నారు సర్వప్రహరణాయుధ సర్వప్రహరణాయుధ అని అంటే రెండు సార్లు చెప్పడము సమాప్తిని సూచిస్తూ ఉన్నది అని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఓం నమః అని ఉన్నది కాబట్టి ఓంకారం ఎందుకో చూద్దాము. ఓంకారః చ మంగళార్థః, ఓంకారము మంగళవాచకము. ఓంకారశ్చ అధశబ్దశ్చ ద్వౌ ఏతౌ బ్రహ్మణః పురా కంఠం భిత్వా వినిర్యాతౌ తస్మాత్ మాంగళికౌ ఉభౌ ఇతి వచనాత్.
మనకు ఒక పూర్వోక్తి ఏమున్నదంటే ఓంకారము అధకారము, ఓంకారమైనా సరే అధ అన్న శబ్దమైనా సరే ఈ రెండు పరబ్రహ్మం యొక్క కంఠాన్ని భేదించుకుని వినిర్యాతో బయటికి వచ్చాయి కాబట్టి ఆ రెండు మంగళకరమే అని తెలుస్తూ ఉన్నది మనకు. అంతే నమః ఇతి యుక్త్యా పరిచరణం కృతవాన్ భూయిష్టాంతే నమః ఉక్తిం వధేమ ఇతి మంత్రవర్ణాత్. ఇంకా చివరిగా ఓం నమః ఇతిలో నమః అని పూర్తి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అది యుక్తము, అది ఉచితము. ఎందుకు అంటే ఈ పరిచర్య పూర్తిగా ఈ పూజని పూర్తి చేస్తూ ఉన్నాము అని చూపిస్తూ నమస్కారం చేయవలసి ఉన్నది కాబట్టి నీకు మాటి మాటికి నమస్కారాలు చేస్తూ ఉన్నాము అని మనకు మంత్రం కూడా చెప్తూ ఉన్నది కాబట్టి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాలతో ఏ స్తుతి అయినా ఏ పూజ అయినా అర్చనైనా పూర్తవుతుంది కాబట్టి నమః నమస్కారంతో ఇక్కడ పూర్తి చేస్తూ ఉన్నారని చెప్తున్నారు. ధన్యం తదేవ లగ్నం తత్ నక్షత్రం తత్ ఏవ పుణ్యం అహః కరణస్య చ సా సిద్ధిః యత్ర హరిః ప్రాంగ్ నమస్క్రియతే ఇతి చ. ఏ లగ్నమైతే హరికి నమస్కారంతో మొదలవుతున్నదో ఆ లగ్నము ధన్యమైంది. ఏ నక్షత్రంలో హరికి ముందు నమస్కారం చేస్తామో అటువంటి నక్షత్రము శుభకరమైంది, మంగళప్రదమైంది, ధన్యము. ఏ అహము ఏ రోజు ఆ హరికి నమస్కారంతో మొదలవుతుందో ఆ రోజు పుణ్యకరమైంది. ఏ కరణాలు ఆ హరికి నమస్కరిస్తూ తమ కర్మలు మొదలు పెడుతూ ఉన్నాయో వాటికి ఆ సిద్ధి నిర్ణయించబడి ఉన్నది అని మనకు మన స్మృతులు చెప్తూ ఉన్నాయి. అందుకని మనకు ఈ నామాల సమూహం అంతా నమస్కారంతో పూర్తవుతూ ఉన్నది. ప్రాక్ ఇతి ఉపలక్షణం అంతేపి నమస్కారస్య శిష్టైః ఆచరణాత్. ఇక్కడ ప్రాక్ అంటే ముందు అని చెప్తూ ఉన్నారు కదా. ఏ రోజైతే ముందు హరికి నమస్కరిస్తూ ఆ రోజు మొదలవుతుందో అది పుణ్యకరమైంది. ఏ నక్షత్రంలోనైతే ముందు హరికి నమస్కరిస్తామో, ఏ లగ్నంలోనైతే ముందు హరికి నమస్కరిస్తామో అని చెప్తూ ఉన్నారు కదా. అందులో ముందు అన్నది ఉపలక్షణంగా తీసుకోవాలి మనము. దాన్ని అంతానికి కూడా కలుపుకోవాలి. ఎందుకు అంటే శిష్టులు సన్మార్గంలో ఉన్నవాళ్ళు హరికి ముందు చివరన నమస్కారం చేస్తూ ఉంటారు. ఆ ఆచారాన్ని అనుసరించి ఇక్కడ నమస్కారము చివర్లో చెప్తూ ఉన్నారు కూడా.
నమస్కార ఫలం ప్రాక్ ఏవ దర్శితం. నమస్కారం వల్ల ఫలితమేమి అని మనం ఇంతకు ముందు కూడా చూసుకున్నాం, మళ్ళీ ఒకసారి చూసుకుందాము. ఏకోపి కృష్ణే సకృతః ప్రణామః దశ అశ్వమేధ అవభృతేన తుల్యః. దశ అశ్వమేధీ పునః ఏతి జన్మ కృష్ణ ప్రణామి న పునః భవాయ. కృష్ణే కృష్ణుడికి ఏకః ప్రణామః సత్కృతః అపి ఒక్కసారి సరిగ్గా నమస్కారం చేసినా కూడా అది పది అశ్వమేధ యాగాలు చేసి అవభృత స్నానం చేసిన ఫలంతో సమానమై ఉంటుంది. అయితే పది అశ్వమేధ యాగాలు చేసిన వాడు కూడా మళ్ళీ జన్మ తీసుకోవడానికి తిరిగి వస్తాడు. కానీ కృష్ణుడికి ఒక్కసారి సరిగ్గా చేయవలసిన విధంగా నమస్కారం చేసిన వాడు మళ్ళీ పునర్భవాయ జన్మ తీసుకోవడం కోసం నా ఏతి రానే రాడు. అతసీ పుష్ప సంకాసం పీతవాససం అచ్యుతం ఏ నమస్యంతి గోవిందం న తేషాం విద్యతే భయం. ఏ ఎవరైతే అతసీ పుష్పం వంటి వర్ణంతో ఉన్నవాడు, పచ్చటి వస్త్రాలను ధరించినవాడు, అచ్యుతుడు గోవిందుడు, ఆయనకు నమస్కారం చేస్తారో తేషాం వాళ్ళకింక భయం అన్నది, మృత్యు భయం అన్నది న విద్యతే ఉండదు, మరణం అన్నది ఉండదు. లోకత్రయాధిపతిం అప్రతిమ ప్రభావం ఈషత్ ప్రణమ్య శిరసా ప్రభవిష్ణుం ఈశం జన్మాంతర ప్రళయ కల్ప సహస్ర జాతం ఆశు ప్రశాంతిముపయాతి నరస్య పాపం ఇతి. లోకత్రయాధిపతిం లోకత్రయాలకు అధిపతి అయిన వాడు, అప్రతిమమైన ప్రభావము, సాటిలేని ప్రభావం కలిగినవాడు, ప్రభుత్వం కలిగినవాడు, ప్రభవిష్ణుడు సకల ప్రాణులకు వాటి యొక్క ప్రభవానికి ఉత్పత్తికి కారణమైన వాడు, ఈశ్వరుడైన వాడు. అటువంటి వాడికి శిరస తల వంచి ఈషత్ కొంచెమైనా సరే ప్రణమ్య నమస్కారం చేస్తే అటువంటి నరస్య అటువంటి మనిషి యొక్క పాపము, ఎంతటి పాపము అంటే, పాపమంటే పతన కారణము, కోపము, కోరికలు, లోభితనాలే పాపాలు, అవి నరక ద్వారాలు, మళ్ళీ జన్మ కారణాలు. అటువంటివి ఎన్నైనా ఉండొచ్చు. కోపాలు కోరికల్లోకి జారిపోని మనిషి అన్నవాడు ఉండడు.
ప్రతి క్షణము ఏదో ఒక కోరిక, ఏదో ఒక కోపము తరుముతూనే ఉంటుంది. ఎంత సాధనతో, ఎంత ప్రయత్నపూర్వకంగా వాటికి దొరకకుండా తప్పించుకుంటూ వాటి ద్వారా మనసు జారిపోకుండా ఎంత స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేసినా కూడా అప్పుడప్పుడు జారిపోవచ్చు. అవన్నీ కూడా సంచితంగా ఎప్పుడు మన వెంటే వస్తాయనుకుంటే ఎంత దూరం వస్తాయి అవి? జన్మలు జన్మాంతరాలు, ప్రళయాలు కల్పాలు, అటువంటివి వేల కొద్ది ఎన్నైనా ఉండొచ్చు. ఎన్ని కల్పాల్లో, ఎన్ని కల్పాంతాల్లో, ఎన్ని జన్మల్లో, ఎన్ని జన్మాంతరాల్లో, ఎన్నిసార్లు మనం జారిపోయినా సరే అవన్నీ కూడా ఒక్కసారి సరిగ్గా మనము ఈ నామాలకు అర్థం చూసుకున్నామంటే, ఆ విధంగా నమస్కారం చేశామంటే, ఇంకా చివరిది నమస్కారం. నమస్కారం చేశామంటే ఆత్మగా నిలబడిపోవాలి. ఆత్మ ప్రదక్షిణ చేసి ఆత్మ నమస్కారం చేశామంటే ఇంకా అక్కడ ఉండిపోవాలి. ఆ విధంగా ఒక్కసారి ఉండిపోగలిగామంటే మాత్రం ఆశ వెంటనే అంతకన్నా ముందు జన్మల్లో జన్మాంతరాల్లో, కల్పాల్లో ప్రళయాల్లో అటువంటివి వేల కొద్దీ ఎన్నైనా ఉండొచ్చు, పర్వాలేదు, ఏవి నిలబడవు, అన్నీ జారిపోతాయి తామరాకు మీద నీటి బొట్టులాగా. మనం ఆత్మలో నిలబడగలిగామంటే అనాత్మలన్నీ జారిపోతాయి, మొత్తమే ప్రశాంతి శాంతిస్తాయి. ఆ విధంగా ప్రశాంతతను ఉపయాతి పొందుతాయి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి నమస్కారం అంత ముఖ్యము. నమస్కారం అంటే యాంత్రికంగా చేయడం, నోటితో అనడం, చేతులతో చేయడం కాదు. మనసా ఆత్మోపాసన చేస్తే ఆత్మ దగ్గరికి వెళ్ళి అక్కడే ఉండిపోయామంటే మాత్రము మిగిలినవన్నీ జారిపోతాయని చెప్తూ ఉన్నారు. ఇది నామ్నాం దశమం శతం వివృతం. ఇంకిక్కడికి వెయ్యి నామాలు వాటి విచారణ పూర్తయ్యింది. ఇంకిక్కడి నుంచి మనకు ఇతి ఇదమని ఉత్తర పీఠిక మొదలవుతూ ఉన్నది. మనం మళ్ళీ వచ్చి కలిసి కూర్చుని ఇక్కడి నుంచి చదువుకుంటూ ముందుకు వెళ్దాము. ఇవాళకి ఇక్కడికి ఆపుతున్నాను. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవింద అర్పణమస్తు.